நோற்றுச் சுவர்க்கம் புகுகின்ற அம்மனாய், மாற்றமும் தாராரோ வாசல் திறவாதார், நாற்றத்துழாய் முடி நாராயணன், நம்மால் போற்றப் பறைதரும் புண்ணியனால், பண்டொரு நாள் கூற்றத்தின் வாய் வீழ்ந்த கும்பகரணனும், தோற்றும் உனக்கே பெருந்துயில்தான் தந்தானோ, ஆற்ற அனந்தலுடையாய் அருங்கலமே, தேற்றமாய் வந்து திறவேலோர் எம்பாவாய்.
సర్వమునకు చెందియున్న ఆ స్వామిని కూడా దాసోహమని అనిపించుకొనిడి సద్భాగ్యమునకు అదృష్టమునకు నోచుకొనియుండి ఆయనతో నీవు ఒక్కదానివే స్వర్గానుభవమును పొందచూచుచుంటివా? ఎంత స్వార్థమమ్మా! తలుపును తీయకుంటే మానే, కనీసం ఒక్క మాటనైనా నోరు విప్పి మాట్లాడకూడదా? మిక్కిలిగా పరిమళమునొసగు ఆ శ్రీ తులసీమాలల చేత అలంకరించబడ్డ కిరీటముగల కాల నియంతయ్యగు ఆ శ్రీమన్నారాయణుని నోరు విప్పి కీర్తించినచో మన వాంఛను పరయ్యనడి దాను నొసంగును. ధర్మమునకు ప్రతిరూపమైన శ్రీరామునిగా మన స్వామి గతములో అవతరించియుండే. అప్పుడు ఈ స్వామిచే మృత్యువాత పడ్డ కుంభకర్ణుడు ఒకవేళ నిద్రలో నీతో పోటీకి దిగి నీలాగా నిద్రించలేక ఓడిపోయినవాడై తన యొక్క అతి దీర్ఘమైన నిద్రను కూడా నీకే ఇచ్చెనా ఏమి? లేనిచో అంత బద్ధకమేమిటమ్మా? నీతో కలిసినంతటనే మా గోష్ఠి పరిపూర్ణమైనట్లుగా శిరోభూషణమైనటువంటి దానివి నువ్వు. తొట్రుపాటు నొందకు, తెలివిని తెచ్చుకొని ఏతెంచి జాగ్రత్తగా కవాటమును తెరువుము.
நோற்றுச் சுவர்க்கம் புகுகின்ற அம்மனாய், மாற்றமும் தாராரோ வாசல் திறவாதார், நாற்றத்துழாய் முடி நாராயணன், நம்மால் போற்றப் பறைதரும் புண்ணியனால், பண்டொரு நாள் கூற்றத்தின் வாய் வீழ்ந்த கும்பகரணனும், தோற்றும் உனக்கே பெருந்துயில்தான் தந்தானோ, ஆற்ற அனந்தலுடையாய் அருங்கலமே, தேற்றமாய் வந்து திறவேலோர் எம்பாவாய்.
సర్వమునకు చెందియున్న ఆ స్వామిని కూడా దాసోహమని అనిపించుకొనిడి సద్భాగ్యమునకు అదృష్టమునకు నోచుకొనియుండి ఆయనతో నీవు ఒక్కదానివే స్వర్గానుభవమును పొందచూచుచుంటివా? ఎంత స్వార్థమమ్మా! తలుపును తీయకుంటే మానే, కనీసం ఒక్క మాటనైనా నోరు విప్పి మాట్లాడకూడదా?
మిక్కిలిగా పరిమళమునొసగు ఆ శ్రీ తులసీమాలల చేత అలంకరించబడ్డ కిరీటముగల కాల నియంతయగు ఆ శ్రీమన్నారాయణుని నోరు విప్పి కీర్తించినచో మన వాంఛను పరయ్యనడి దాను నొసంగును. ధర్మమునకు ప్రతిరూపమైన శ్రీరామునిగా మన స్వామి గతములో అవతరించియుండే. అప్పుడు ఈ స్వామిచే మృత్యువాత పడ్డ కుంభకర్ణుడు ఒకవేళ నిద్రలో నీతో పోటీకి దిగి నీలాగా నిద్రించలేక ఓడిపోయినవాడై తన యొక్క అతి దీర్ఘమైన నిద్రను కూడా నీకే ఇచ్చెనా ఏమి? లేనిచో అంత బద్ధకమేమిటమ్మా? నీతో కలిసినంతటనే మా గోష్ఠి పరిపూర్ణమైనట్లుగా శిరోభూషణమైనటువంటి దానివి నువ్వు. తొట్రుపాటు నొందకు, తెలివిని తెచ్చుకొని ఏతెంచి జాగ్రత్తగా కవాటమును తెరువుము.
நோற்றுச் சுவர்க்கம் புகுகின்ற அம்மனாய், மாற்றமும் தாராரோ வாசல் திறவாதார், நாற்றத்துழாய் முடி நாராயணன், நம்மால் போற்றப் பறைதரும் புண்ணியனால், பண்டொரு நாள் கூற்றத்தின் வாய் வீழ்ந்த கும்பகரணனும், தோற்றும் உனக்கே பெருந்துயில்தான் தந்தானோ, ஆற்ற அனந்தலுடையாய் அருங்கலமே, தேற்றமாய் வந்து திறவேலோர் எம்பாவாய்.
సర్వమునకు చెందియున్న ఆ స్వామిని కూడా దాసోహమని అనిపించుకొనిడి సద్భాగ్యమునకు అదృష్టమునకు నోచుకొనియుండి ఆయనతో నీవు ఒక్కదానివే స్వర్గానుభవమును పొందచూచుచుంటివా? ఎంత స్వార్థమమ్మా! తలుపును తీయకుంటే మానే, కనీసం ఒక్క మాటనైనా నోరు విప్పి మాట్లాడకూడదా? మిక్కిలిగా పరిమళమునొసగు ఆ శ్రీ తులసీమాలల చేత అలంకరించబడ్డ కిరీటముగల కాల నియంతయగు ఆ శ్రీమన్నారాయణుని నోరు విప్పి కీర్తించినచో మన వాంఛను పరయ్యనడి దాను నొసంగును. ధర్మమునకు ప్రతిరూపమైన శ్రీరామునిగా మన స్వామి గతములో అవతరించియుండే. అప్పుడు ఈ స్వామిచే మృత్యువాత పడ్డ కుంభకర్ణుడు ఒకవేళ నిద్రలో నీతో పోటీకి దిగి నీలాగా నిద్రించలేక ఓడిపోయినవాడై తన యొక్క అతి దీర్ఘమైన నిద్రను కూడా నీకే ఇచ్చెనా ఏమి? లేనిచో అంత బద్ధకమేమిటమ్మా? నీతో కలిసినంతటనే మా గోష్ఠి పరిపూర్ణమైనట్లుగా శిరోభూషణమైనటువంటి దానివి నువ్వు. తొట్రుపాటు నొందకు, తెలివిని తెచ్చుకొని ఏతెంచి జాగ్రత్తగా కవాటమును తెరువుము.
நோற்றுச் சுவர்க்கம் புகுகின்ற அம்மனாய், மாற்றமும் தாராரோ வாசல் திறவாதார், நாற்றத்துழாய் முடி நாராயணன், நம்மால் போற்றப் பறைதரும் புண்ணியனால், பண்டொரு நாள் கூற்றத்தின் வாய் வீழ்ந்த கும்பகரணனும், தோற்றும் உனக்கே பெருந்துயில்தான் தந்தானோ, ஆற்ற அனந்தலுடையாய் அருங்கலமே, தேற்றமாய் வந்து திறவேலோர் எம்பாவாய்.
సర్వమునకు చెందియున్న ఆ స్వామిని కూడా దాసోహమని అనిపించుకొనిడి సద్భాగ్యమునకు అదృష్టమునకు నోచుకొనియుండి ఆయనతో నీవు ఒక్కదానివే స్వర్గానుభవమును పొందచూచుచుంటివా? ఎంత స్వార్థమమ్మా! తలుపును తీయకుంటే మానే, కనీసం ఒక్క మాటనైనా నోరు విప్పి మాట్లాడకూడదా? మిక్కిలిగా పరిమళమునొసగు ఆ శ్రీ తులసీమాలల చేత అలంకరించబడ్డ కిరీటముగల కాల నియంతయగు ఆ శ్రీమన్నారాయణుని నోరు విప్పి కీర్తించినచో మన వాంఛను పరయ్యనడి దాను నొసంగును. ధర్మమునకు ప్రతిరూపమైన శ్రీరామునిగా మన స్వామి గతములో అవతరించియుండే. అప్పుడు ఈ స్వామిచే మృత్యువాత పడ్డ కుంభకర్ణుడు ఒకవేళ నిద్రలో నీతో పోటీకి దిగి నీలాగా నిద్రించలేక ఓడిపోయినవాడై తన యొక్క అతి దీర్ఘమైన నిద్రను కూడా నీకే ఇచ్చెనా ఏమి? లేనిచో అంత బద్ధకమేమిటమ్మా? నీతో కలిసినంతటనే మా గోష్ఠి పరిపూర్ణమైనట్లుగా శిరోభూషణమైనటువంటి దానివి నువ్వు. తొట్రుపాటు నొందకు, తెలివిని తెచ్చుకొని ఏతెంచి జాగ్రత్తగా కవాటమును తెరువుము.